master గారు ఒక విషయం చెప్తా ఉండేవారు. ఏమిటంటే, నేను చాలా కాలం పరిశోధన పరిశీలన చేసుకున్న తర్వాత, నన్ను నా చుట్టూ ఉండే పరిస్థితులు తలుచుకున్న తర్వాత ఒక విషయం గ్రహించాను. అదేమిటంటే, ఒకటి, మొట్టమొదటిది భగవంతుడి మీద ఇష్టం కలిగి దానికి ఒక క్రమం, ఒక మహానుభావుని సేవ చేయడం ద్వారా మాత్రమే మనకు ఆధ్యాత్మికత అనుభవంలోకి వస్తుంది అని తెలియడం, దాని మీద ఇష్టం కలగడం, ఇది మొదటి పాయింట్. రెండవ అంశం ఏంటంటే, అటువంటి వారొకరు మనకు లభించడం. మన జీవిత కాలంలో వాళ్ళు డైరెక్ట్గా ఎదురుపడ్డం కానీ, లేదా సాయిబాబాను మనం master ద్వారా తెలుసుకున్నట్టు తెలుసుకోవటం కానీ, ఆ విధంగా అటువంటి మహాత్ముడి యొక్క సేవ లభించటం. మూడవది, మన సంస్కారానికి తగిన సాధనా విధానం లభించి పురోగమించటం. ఈ మూడు చాలా అరుదని నేను తెలుసుకున్నాను అని ఆయన తన జీవితాన్ని భగవదన్వేషణ ఖర్చు పెట్టాలని, మిగతావన్నీ అప్రస్తుతమని, ఈ జీవితం దైవాన్ని అన్వేషించటంలోనే అందులోనే ఖర్చు పెట్టాలా అని నిర్ణయించుకున్న భరద్వాజ master చెప్పిన మాట. అయితే master గారి విషయంలో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. ఆయన మామూలు మనుషులకు లాగా కాకుండా ఆయనకు విశిష్టమైన జీవనం. ఆయన అందరికిలాగే ఆయన కష్టాలు వచ్చాయి, అందరికిలాగే ఆయన జీవితంలో ఇంకా మాట్లాడితే పుట్టుకతోనే సమస్యలు ప్రారంభమయ్యాయి ఆయనకి. తల్లిపోవటం, పరిస్థితులు వా ఇబ్బందిగా ఉండడం, తర్వాత బతికినంత కాలము నిరంతరం అన్వేషణ, సంక్లిష్టత ఉన్న ఆ పరిస్థితుల్లో అమోఘంగా అద్భుతంగా బతకటం, ఆయన చదువుకోవడం, చదువు చదువు విషయంలోనూ పరిస్థితుల్లోనూ మామూలుగా రాని ఎన్నో సమస్యలు ఆయనకు వచ్చాయి ఆయన జీవితంలో. వాటిని అధిగమించి ఆయన మామూలుగా బ్రతకటానికి వీల్లేనంత ఉత్తమంగా జీవించాడు, అందు అనుమానం లేదు. అటువంటి మాస్టారు ఒక అన్వేషకుడు. అంటే ఒక యంగ్ ఫెలో, ఒక యువకుడు, ఒక ఆధునిక యువకుడు ఎలా ఉండాలా అంటే భరద్వాజ master లాగా ఉండాలి, అన్వేషకుడై ఉండాలి. ఒక యువకుడు ఎలా ఉండాలంటే అన్వేషకుడు, యువతి ఎలా ఉండాలి అన్వేషకురాలుగా. ఏమి అన్వేషించాలి? సత్యాన్ని. ఏమి సత్యాన్ని? జీవితంలో అసలు మన జీవితం దేనికి ఖర్చు పెట్టాలా అని. ఇంత దైవం మీద విశ్వాసం ఎందుకు? నేను జీవితాన్ని కదా ఇష్టపడుతున్నాను, నేను బాగా బతకాలని అంటే మంచి ఆహారము, మంచి వస్త్రము, మంచి నివాసము, నాకు ఇష్టమైన అనువైన ఉత్తమమైన రీతిలో నా కుటుంబము, నా వారు అంతా బతకటం, భవిష్యత్తులో కూడా కొరత లేకుండా, ఇలాంటివి కోరుకుంటాం మనం. రోగం లేకుండా ఉండటం, ఆరోగ్యవంతంగా ఉండటం, ఇలా కోరుకుంటాం. అటివి అటివి లభించాలని కదా అనుకుంటాం. మనకి దైవం గురించి ఏం తెలుసు? ఏమి లభించాలన్నా, నీ వ్యక్తిగత జీవితం బాగుండాలన్నా, మానసిక సామాజిక జీవితం బాగుండాలన్నా, అసలు జీవితానికి మేలు జరగాలంటే భగవంతుణ్ణి అన్వేషించాలి. అప్పుడు మాత్రమే జీవితం బాగుంటుంది. భలే విచిత్రమైన పాయింట్ అది.
అదేందండి, ఆయన చాలా కఠినమైన జీవితం గడిపారు కదా అంటే, కఠినమైన జీవితం గడిపిన భరద్వాజ్ గారు ఆ కాఠిన్యం వెనక ఉండే అద్భుతమైన జీవన విలువల గురించి తెలుసుకున్నారు. అంటే ఏమిటి, ఆయన బ్రతికిన జీవితంలో ఆయన కేవలం యాభై ఏళ్ళు జీవించారు. యాభై ఏళ్లలో ఒక రెండు వందల సంవత్సరాల కృషి చేయగలిగారు. అయితే రెండు వందల సంవత్సరాలు కూడా మామూలు ఇతరులకైతే చాలదేమో. ఇంతేకాదు, ఆయన ఎంత గొప్ప ధర్మాన్ని పాటించినారంటే అరుదైన మానవుడిగా తన జీవితాన్ని నిర్మించుకుంటూ వచ్చారు. ఎవరి మీద ఆధారపడకుండా, కుటుంబంలో ఇంకోరనో ఇంకోరి మీద తన పనులు తానే చేసుకుంటా ఎప్పుడు ఇలా జీవించడానికి అనువుగా ఆయన మొట్టమొదట మలుచుకున్నాడు. బ్రహ్మచర్యంతో బతకాలనుకున్నాడు. అప్పుడు భగవదాదేశం మేరకు ఆయన పెళ్లి చేసుకున్నాడు. అది అది మరో విచిత్రం. సరే, వివాహం చేసుకుని పిల్లల్ని కానీ ఆయన అన్వేషణ సాధన ఏమాత్రం కుంటుపడకుండా కొనసాగిస్తూ వచ్చాడు. నాకేం అర్థం అవుద్దంటే, master గారి ద్వారా ఆధునిక మానవుడు ఆ సంసార జీవనాన్ని ఇంత సాధకుడై చేస్తే బాగుంటుంది అని Baba మనకు చెప్పాలనుకున్నారండి. సరే, ఆ కష్ట సుఖాలు మనకి మిగతా పరిస్థితులు అన్నీ ఎలాగో వస్తాయి. వాటిని ఎదుర్కొనే గుణము master దగ్గర మనం నేర్చుకోవాలి. శుద్ధంగా బతికే గుణం ఆయన దగ్గర నేర్చుకోవాలి. మన లోపల ఉండే మురికి మాలిన్యాలు అవి పోవాలంటే ఒక భరద్వాజ గారు తెలియాలి, ఒక Baba తెలియాలి, ఒక సాధన తెలియాలి. సాధన ఎందుకు తెలియాలా? జీవితం మెరుగ్గా ఉండటానికి. దేవుడు అనే తర్వాత సంగతి. ఇప్పుడు దేవుడు అనేది తర్వాత సంగతి. మొట్టమొదటి మన జీవితం మెరుగ్గా ఉండాలంటే మనకు ఒక అండ, ఆలంబనం, ఒక ఆధారం కావాలి. ఆ ఆధారం గురువు, ఆ ఆధారం దేవుడు, గురు రూపమైన దేవుడు. అక్కడ పట్టుకోగానే మన లోపల ఎన్ని కుళ్ళులు ఉన్నాయన్నీ బయట వస్తాయి. కొన్నిసార్లు మంచినీళ్ళు భలే శుద్ధంగా ఉంటాయి. అవి అబ్బా బాగున్నాయి అనుకుంటే పొరపాటు పడ్డాను. వాటిని తీసుకెళ్ళి ఒక మంట మీద పెట్టి, పొయ్యి మీద పెట్టి మండిస్తే కొంచెం సేపటి దాని మీద తెట్టగా మురికి పైకి జారుతుంది. ఆ మురికి దాంట్లోనే ఉంటుంది, కానీ అంతవరకు తెలిసి ఉండదు. అప్పుడు తెలుస్తుంది. మనం పాలను అక్కడ పెట్టుకొని ఉన్నాం, దానికి కొంచెం తోడు పెట్టగానే నిన్న కనిపించని గట్టితనం, నవనీతం వెన్న దాంట్లోంచి వస్తుంది వస్తుంది. అంతేకాదు కనిపించదు అంతకుముందు. అదేవిధంగా వచ్చి ఉప్పు నీళ్లు ఉన్నాయి, అవి చూస్తే నీళ్లు బాగానే ఉంటాయి. అవి ఘనీభవింపజేస్తే, ఆవిరి చేస్తే అందులోంచి మనం ఊహించని కత్తుల్లాగా తెగే ఉప్పు కణాలు కనిపిస్తాయి. అట్లా చెప్పలేని మురికి మాలిన్యాలు మనలోనే ఉంటాయి.
ఎప్పుడైతే నువ్వు భక్తి, దేవుడు, గురుసేవ మనకు లభిస్తుందో మొట్టమొదటి వచ్చేది అయ్యి బయట ఘోరమైన నికృష్టమైనటువంటి మన మురికి ఉందే మనలో, అది బయట వస్తుంది. దాన్ని పోగొట్టుకోగలగాలి. అవి ఎంత పశు సంస్కారాలు మనలో ఉంటాయంటే ఇంకా చెప్పలేవు. అందుకని భగవంతుడి మీద నమ్మకం, అటువంటి సద్గురువు లభించటం, అటువంటి సాధన ఏదైనా చేయాలనుకోవటం దేనికంటే జీవితం మిస్ అయిపోవటానికి కాదు, జీవితాన్ని పొందటానికి. అది ఎలా? మన మన బతుకులన్నీ ఆయన ప్రసాదాలని గుర్తించి బతుకుతాడు భగవంతుని నమ్మినవాడు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా తన శక్తి ఎంత ఉంటే అంత మేరకు శ్రమించి బతుకుతాడు. క్రమంగా ఏమైంది, ఒక పెద్ద ఆధారం దొరుకుతుంది ముందు. ఆ ఆధారం యొక్క సంరక్షణలో మనం ఉన్నామని నమ్మకంతో అతడు జీవించగలుగుతాడు. మనుషులైతే మారతారు. మనుషుల నమ్మకాలు, మనుషుల జీవితాలు మామూలు పద్ధతిలో అయితే అంత స్థిరంగా ఉండకపోవచ్చు. భగవద్ విశ్వాసంతో కూడా కూడినటువంటి విశ్వాసం అయితే కాదు. అన్నిటికంటే గొప్ప బాంధవ్యం నీకు నాకు మధ్య బాంధవ్యం భగవంతుడనే విశ్వాసంతో ఎస్టాబ్లిష్ అయితే, ఈవెన్ తల్లితో తండ్రితో అయినా సరే అది ఉత్తమమైన ఫలితం పరిణాతి ఇస్తుంది. ఒక తల్లిదండ్రులు ఉన్నారు, ఈ బిడ్డలు భగవత్ ప్రసాదాలను నమ్మి ఆధ్యాత్మిక దృక్పథాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆ సంబంధం పావనం అవుతుంది. అట్లా కాకుండా రేపు నాటికి వీడు నన్ను పోషించాలి, వీడు నన్ను అట్ట చూడాలి ఇట్ట చూడాలి అని అనుకున్నాం అనుకో, వాళ్ళు చూసినా చూడకపోయినా మన దృక్పథం మాత్రం మనకు కష్టంగానే ఉంటుంది. వాడు ఎట్ట చూసినా మన బాధగానే ఉంటుంది. పిల్లలు ఎంత గొప్పగా చూసినా మనకు బాధగా ఉంటుంది. అట్లా కాకుండా మనం వాళ్ళని దైవరూపంగా చూడడం ఆరంభిస్తే వాళ్ళు ఎలా చూసినా మనం దాన్ని సహిస్తాం, భరిస్తాం, మన ధర్మం తప్పకుండా వాళ్ళతో వ్యవహరించగలుగుతాం. మమకారంతో వ్యవహరిస్తే ఏమవుద్దంటే తప్పకుండా ఇద్దరికీ అపకారం ఏమవుద్ది, అదంత పెద్ద మేలవదు మేలవదు. అందుకని ఉత్తమ జీవనం కావాలంటే గురుసేవ చేయాలి. అది లభించడం చాలా అరుదు. ఇప్పుడు మన నలుగురు ఇక్కడ కూర్చుని మాట్లాడుకోవడానికి భగవంతుడి కరుణ మొదట కారణం, మన ఘనత కాదు. మనం ఇక్కడ కూర్చోవటానికి ఆయన కరుణయే కారణం. ఆయన కరుణ వల్లనే మనం జీవిస్తున్నాం. ఆయన కరుణయే మన బ్రతుకును వెలిగిస్తోంది. మనం తినే ఆహారం కానీ, మనం కట్టుకున్న గుడ్డ కానీ, మన జీవనం, మన చుట్టూ ఎదురొచ్చే వ్యక్తులు కానీ ఆయన ప్రసాదమే. అయితే వాళ్ళ పట్ల మనం ఎలా ప్రవర్తించాలనే ధర్మనియతి తప్పకూడదు. అంటే ప్రపంచంలో after all in this very big world కొందరు చెడ్డవాళ్ళు కూడా ఉండొచ్చు. చెడు అంటే ఏం లేదు, నేను నాది అనుకో బతకటం. మంచి అంటే ఏం లేదు, మేము మనది అనుకో బతకటం, అంతే. లేకుండా నీవు నీది మాత్రమే అనుకోవటం భక్తి ధర్మం ఉత్తమం. ఈ మూడే.
అది అది చెప్పడానికి ఈజీయే కానీ ఆచరణ చాలా కష్టం. కాబట్టి మనం ఆ విధంగా బతకడానికి నిరంతర ప్రయత్నం చేద్దాం. ఈ master చెప్పిన ఆ విషయాలు చాలా కష్టమైనవి, కానీ ప్రతి పనిని Baba కు చెప్పుకొని చేయాలి. మీలో ఎవరికైనా నాకు మీ మీద చాలా గౌరవం సార్ అంటే, ఒక మనిషిని ఆరాధించి పూజించి ప్రేమించడం చాలా కష్టం. ఒకవేళ మీరు ఎవరైనా అట్లాంటి భావం చూస్తే రెండు రోజులు కదులుతుంది, అది అది కదలకుండా చూసుకోగలరేమో చూడండి. నిజానికి నాకంటూ ఏమీ లేదు. నాకు సంబంధించినంత వరకు నేను చేసే ప్రతి పని, నా ఆలోచన, భావన మొత్తం master గారికి చెందుతాయి. master గారు తమ సమస్తం Baba సమర్పించుకున్నారు. కాబట్టి మీరెవరు ఎవరికి నమస్కరించినా అది Baba నమస్కరిస్తున్నారని భావం. ఆ ఉండవలసిన భక్తి శ్రద్ధలు ఆ పరంగా ఉండాలి. ఎందుకని అయితే ఒక ఆకు ఉంది, ఒక ఆహారం ఉంది, అది ఇంటికి ఇవ్వాలా, దానికి ఒక ఆకు కావాలా, లేదంటే ఒక కాగితం కావాలా, తీసుకెళ్ళడానికి ఒక ఆధారమైన ఒక ప్యాకింగ్ మెటీరియల్ కావాలి. అటువంటి వాళ్ళం మనం. అంచేత మీరు ఎప్పుడు కూడాను మామూలు మనుషుల కంటే ఈ విధంగా మన విశ్వాసం చెదరకుండా ఉండేది చూసుకోవాలి. నాలుగు రోజులు అయ్యేపటికీ మనం కోరుకున్నట్టు ఉండకపోతే మన విశ్వాసాలు పోతాయి. అట్లా పోకుండా చూసుకోండి. అంచేత master చెప్పిన సాధనా విధానం ప్రపంచంలో అతి శ్రేయోదాయకం, శ్రేష్టమైంది. అందుకని గురుసేవ ద్వారా మన బ్రతుకులు మెరుగుపరుచుకోగలుగుతాం. అందుకు కృషి చేద్దాం.